నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఎంఆర్పిఎస్ కి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ, సామాజిక న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, కేటగరైజేషన్ తొంభై ఏడులో తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దాని ఫలితాలు మీకు వచ్చాయి. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని నిలబెట్టలేకపోయినాయి. ఇప్పుడు కోర్టులో కూడా ఉంది, మళ్ళీ జడ్జిమెంట్ వస్తుంది. పూర్తిగా ఎవ్వరికి అన్యాయం జరగకుండా జిల్లా వారీగా ఏబిసిడి కేటగరైజేషన్ అమలు చేసి మా మాదిగలకు న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ. మిమ్మల్ని ఆదుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. తమలో ఇదే కాదు, ఈరోజు కొత్త డ్రామాలు చూశారు, మొదలు పెట్టారు. congress పిల్ల congress, వైఎస్ఆర్ congress. చూశారా డ్రామాలు? రక్తి కట్టిస్తున్నారు ఇద్దరు కూడా. ఒక తల్లి, ఒక కొడుకు, ఒక కూతురు. మొన్నటి వరకు ఆ తల్లి ఒక మాట చెప్పింది, నా కొడుక్కి ఆంధ్ర రాసిచ్చా, తెలంగాణ నా కూతురికి రాసిచ్చానని. చెప్పిందా లేదా? ఇప్పుడు ఆ తల్లే చెప్తా ఉంది, ఇద్దరికి బొట్టు పెట్టి ఇద్దరిని యుద్ధానికి పంపించింది. ఏం తమ్ముళ్ళు న్యాయమా ఇది? కొడుకి కూతురికే న్యాయం చెప్పలేని నువ్వు ఐదు కోట్ల ప్రజలకు ఏమి న్యాయం చేస్తావు తల్లి, చెప్పమని అడుగుతున్నా మిమ్మల్ని. ఏం తమ్ముళ్ళు అర్థమైందా మీకు? వివేకానందుడి హత్య నేనే ఖండించా, నేనే పోరాడా. ఇప్పుడు రాజకీయంగా వచ్చి జగన్మోహన్ రెడ్డికి పిల్ల congress సహాయం చేయడానికి పెద్ద congress వచ్చింది ఇప్పుడు మళ్ళా. అంటే అతనికి వ్యతిరేక ఓట్లు చీల్చాలి. ఇది కుట్ర పన్నాగం, అవునా కాదా అని అడుగుతున్నా. ఒకే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, పోయావా లేదా? ఐదేళ్లు నేను కష్టపడ్డా, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని తెలంగాణ ఆ రోజు హైదరాబాద్ చేసిన అభివృద్ధి నాకు జ్ఞాపకం ఉంది. నా యొక్క సమర్థత పైన నాకు నమ్మకం ఉంది.